Hello friends, welcome to Arju's world. ఈరోజు నేను మధుగిరి వాటర్ ఫాల్కి సంబంధించిన ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే ప్రీవియస్గా ఒక షార్ట్కి సంబంధించి రెస్పాండ్ బాగానే వచ్చింది ఈ మధుగిరి వాటర్ ఫాల్ది. సో అందుకే ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి, మేము అక్కడ ఏమేమి చేసామో బాగా తెలుస్తుంది. మడకశిర నుంచి మధుగిరి మీదుగా వెళ్ళాం. మధుగిరిలో ఒక హిస్టారికల్ ప్లేస్ ఉంది, అదే మధుగిరి కొండ. అది ఆసియాలోనే సెకండ్ మోనోలిథిక్ రాక్ హిల్, అది అందరికీ తెలిసిన విషయమే. అక్కడే ఒక అమ్మవారి దేవాలయం ఉంటే దర్శనం చేసుకుని అదే ఊర్లోనే చికెన్ మాకు కావలసినంత తీసుకొని మళ్ళీ బయలుదేరాం.
తీసుకొని మళ్ళీ బయలుదేరాం. So it's very near to Madhugiri, just 7 kilometers దూరంలో ఉంటుంది. దాదాపు ఆ దారి అంతా ఘాట్ రోడ్ లాగే ఉంటుంది. ఎటు చూసినా పచ్చదనమే. ఊర్లో ఎవరిని అడిగినా కూడా రూట్ చూపిస్తారు అక్కడ. మెయిన్ రోడ్ నుంచి దాదాపు ఒక 500 మీటర్స్ ఇలా వాక్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. చుట్టూ ఎటు చూసినా చెట్లు కొండలే కనబడుతుంది, ఇంకేం ఉండదు. జనాలు కూడా అసలు ఏముంటారు. బట్ మేమే ఫస్ట్ వెళ్ళాము అక్కడికైతే. చూడడానికి మాత్రం చాలా దూరం నుంచి ఆ వాటర్ సౌండ్ వినపడుతూ ఉండింది. దగ్గరికి వెళ్ళి చూసామండి, ఎక్సలెంట్, మామూలుగా లేదు. సో మీకు ఇలా మేము జస్ట్ వెళ్ళిన డ్రెస్సులతోనే అలా చిన్న ఫోటో ఒక వీడియో తీసుకొని తర్వాత దూకేసాం. చూపిస్తాను చూడండి, కొద్దిసేపటికి మీకు ఒక మెయిన్ వాటర్ ఎక్కడ ఫ్లో అవుతుందో చూపిస్తాను. సో అది
ఇక్కడే అండి మనం అనుకుంటున్న మెయిన్ ఫ్లో ఇక్కడే ఉంటుంది. చూడండి ఆ సౌండ్ చూడండి, ఇంత దూరం నుంచే మనకి ఆ సౌండ్ అంత బీభత్సంగా అనిపిస్తుంది. సో దగ్గరికి వెళ్తే మాత్రం ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి ఒకసారి. నిజంగా మనం జోగ్ జలపాతానికి వెళ్ళినా కూడా ఇంతటి ఎక్స్పీరియన్స్ చేయలేమేమో, అంత దగ్గరికి వెళ్ళి సో వాటర్లో మునగడం ఇవన్నీ కుదరవు అనుకుంటాను అక్కడికి వెళ్ళినా కూడా. బట్ ఈ మధుగిరి హిల్ వాటర్ ఫాల్స్ మాత్రం నిజంగా అలాంటి ఎక్స్పీరియన్స్ని మనం ఫేస్ చేసాం ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ కలిసి. చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. చూడండి ఎంత బాగుందో. ప్రీవియస్గానే నిన్ననే ఇంకా వర్షం పడి ఆగిపోయింది ఇక్కడ, అందుకే వాటర్ కూడా కొంచెం మట్టి కలర్లో ఉంది.
నా డేరా బాబా ఇక్కడ చూడండి. ఓకే ఓకే, నెక్స్ట్ గో మనం జలపాతంలోకి వెళ్ళి జలకలు ఆడదాం.
ఈ వాటర్ ఫాల్ ఫ్లో ఎలా ఉందంటే ఒక్కో చోట ఒక్కో రకమైన ఫ్లోయింగ్ ఉంది. సో ఇక్కడ నుంచి పైకి వెళ్తే అక్కడ డిఫరెంట్ ఫ్లో ఉంటుంది, స్పీడ్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి కిందికి వెళ్తే అక్కడ ఒక డిఫరెంట్ ఫ్లో, స్పీడ్, చాలా చాలా రకాలుగా ఎన్నో దారుల నుంచి వాటర్ ఒక దగ్గరికి చేరుతూ ఉన్నాయి. ఇక్కడైతే చాలా బాగా ఉండింది మాకు.
మా వాళ్ళందరూ ఓ ఏదో పెద్ద ఋషుల్లాగా అక్కడికి వెళ్ళి ధ్యానం చేశారు. కానీ మా వాళ్ళు పడే కథలు మాత్రం చాలా ఉంటాయి. కానీ ఇక్కడికి వెళ్తే మాత్రం ఋషులు అయిపోయారు. ఏంటో నాకే అర్థం కాదు. అంటే అందులో నేను కూడా ఉన్నాను అనుకోండి.
The best experience in water అండి. అసలు సూపర్గా ఎంజాయ్ చేసాం, మామూలుగా కాదు అసలు, బీభత్సంగా ఎంజాయ్ చేసాం.
ఉన్నాను. చాలా చల్లగా ఉంది అమ్మయ్య. దాని కిందకు పోతే ఊపిరి ఆడట్లేదు, అంత చల్లగా ఉంది. అందుకే నేను సైడ్ వచ్చేసా. వాళ్ళే పంతుల్లే ఆడుకొని. పంతులు ఎలా ఉన్నాయి? ఉన్నాడు. రెడీ వన్ పర్దు, రెడీ 1 2 3.
ఒక్కసారి ఆ వాటర్ సౌండ్ వినండి.
సార్ కనబడట్లేదు. ఓకే, పిల్లోనికి ఎప్పుడు ముక్కు మీద కోపం ఉంటుంది. పోతాను జలపాతం దిగి. జలపాతం అంటే దడొచ్చినట్లుంది. వాడు ఎండలో కూర్చున్నాడు. ఇంకా మరి వద్దు, నేను చేయలేడు, ఉండలేడు, అలాంటి ఆటలు ఆడుతాడు. సాహస బాలురు. వీడియో వీడియో దీంట్లో హలో బాయ్.
ఇప్పుడే అసలైన ఘట్టం వంట ప్రోగ్రామ్.
ఆయనకి
వాటర్ ఫ్లో పక్కలోనే వంట ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలనుకున్నాం. సో the best ఎక్స్పీరియన్స్ అండి నిజంగా.
ఇక్కడ వంట చేయడానికి ప్రిపరేషన్ జరుగుతుంది.
పక్కనే వాటర్ ఫ్లో, దాని పక్కనే వంట చేయడం నిజంగా అద్భుతంగా అనిపించింది మాకైతే. బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పొచ్చు. సో ఇలా ఆ కొండలోనే ఉన్న కట్టెలు తీసుకొని
వైల్డ్ లైఫ్ ఫుడ్ చేస్తున్నాం. ఓకే, కమాన్.
వంట స్టార్ట్ చేసాం. అదే వాటర్లోనే మేము తీసుకునే ఐటమ్స్ని వాష్ చేసుకొని వాటర్ పక్కనే ఇలా పొయ్యి వెలిగించుకొని చూడండి ఎంత అద్భుతంగా అనిపించిందో.
అలాంటి రాళ్ళు
మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేస్తుంటే ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ వంట ప్రోగ్రాంలో భాగంగా రైస్ చేసుకున్నాం. తర్వాత చికెన్ ప్రిపరేషన్ కోసం వాటర్లో చికెన్ కడుక్కొని దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని కట్ చేసుకొని ఇలా చికెన్ స్టార్ట్ చేసాం.
కాదు, అట్లా కాదమ్మా, ఇదే తీసుకొని పన్నీర్కి వేసుకో.
నీకు ఎన్ని కావాలి?
ఈ చికెన్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ వన్ బై వన్ వేసుకుంటూ మా ఫ్రెండ్ చేస్తూ ఉన్నాడు. ఇప్పట్లో చికెన్ కుకింగ్ రాని వాళ్ళు అంటే ఏముంటారు, దాదాపుగా అందరికీ ఐడియా ఉంటుంది. యూట్యూబ్ సర్చింగ్ ద్వారా చాలామంది వంటలు నేర్చుకుంటున్నారు. సో ఆనియన్స్, టొమాటోలు, కరివేపాకు అన్నీ బాగా వేగాక అందులోకి చికెన్ వేసుకున్నాం.
నా చెయ్యి పోకుండా ఆవిరికి.
కింద నుంచి అంటా ఉండేది స్వామి. ఓకే బస్.
అట్లా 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 వేయకూడదంట బాయ్ అట్లా ఏం లేదు.
ఎలా? ఓకేనా? ఓకేనా? నీళ్ళు పోయిందా?
చికెన్ అయ్యాక next item paneer veg fried rice. ఇది మాత్రం చాలా బాగా వచ్చిందని చెప్పాలి. ఇందులో కావాల్సిన ఐటమ్స్ అన్నీ మా ఫ్రెండ్ చేసేసాడు. సో వంట ఎలా చేయడం మనకి పెద్దగా తెలియదు. ఆల్ వెజిటేబుల్స్ మిక్స్ చెప్పాం కదా, పనీర్ వెజ్ ఫ్రైడ్ రైస్ అది చేసుకున్నాం.
చూడండి, పనీర్ వెజ్ ఫ్రైడ్ రైస్ చాలా కలర్ఫుల్గా ఉంది కదా. నెక్స్ట్ మేము తీసుకొచ్చిన ఐటెంలో ఫిష్. దానికి మసాలాలన్నీ ఒక 1 అవర్ మ్యారినేట్ చేయడం కోసం మేము తీసుకున్న మసాలాని బాగా దట్టించేసాను. అదే వాటర్లోనే చూడండి, పక్కనే వాటరు. ఆ వాటర్లో కూర్చొని మనకు కావలసిన చేపని బాగా కోసి అలా మసాలా దట్టించి ఒక 1 అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుంటే తర్వాత ఫ్రై చేసి చూపిస్తాను. బా, ఏమన్నా ఉందా. Next item capsicum curry with masala. మేము తెచ్చుకున్న ఆల్ ఐటమ్స్ అన్నీ వండేసాం. Capsicum and chicken and paneer veg fry and the finally fish fry. చూడండి ఆల్ ఐటమ్స్ అన్నీ ఎలా రెడీ చేసి పెట్టుకున్నాము. మనం ఏదో ఒక హోటల్లోకి వెళ్తే ఇలా ఆల్ ఐటమ్స్ అన్నీ మనకి తెచ్చిస్తారు, లేదా ఇంట్లో ఉంటే చేసుకోగలం. కానీ ఇలా జలపాతం పక్కన కూర్చొని కాళ్ళు నీళ్ళల్లో తడుస్తూ అలా ప్లేట్లో పెట్టుకొని ఎంత అదృష్టం ఉండాలి కదా ఇలా తినాలంటే. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్తో వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటే కింద కామెంట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తాను. మేము తీసుకున్న ఐటమ్స్ అనేవి చూడండి: Kachumber, cucumber, carrots, capsicum curry, chicken curry, paneer veg fried rice and fish. అలా జలపాతంలో కాళ్ళు తడుచుకుంటూ కింద చల్లగా పైన వేడిగా మేము చేసిన ప్రతి ఐటెం ఎక్సలెంట్గా వచ్చిందండి, అసలు మామూలుగా లేదు. చూడండి పక్కనే జలపాతం ఎంత బాగా పోతా ఉంది చూడు. ఈ జలపాతం మనల్ని పరీక్షిస్తుంటుంది గిబ్స్. మరణం ఎప్పుడు వస్తుందో తెలీదు, అందుకే ప్రతి క్షణం ఎంజాయ్ చేయాలి.
ఇది కదరా అసలైన ఎంజాయ్మెంట్ అంటే. ఫ్రెండ్స్తో కలిసి ఇలా ఎంజాయ్ చేయాలంటే అంత అదృష్టం ఉండాలి తెలుసా. తర్వాత 2-3 అవర్స్ వాటర్లో, ఒక 2 అవర్స్ వంట ప్రోగ్రాము అన్నీ చేసి బాగా అలసిపోయి రెస్ట్ తీసుకున్నాం ఒక 1 అవర్ వరకు. తర్వాత మరీ వాటర్ని చూసి వదిలేయాలనిపించగా 1 అవర్ రెస్ట్ తర్వాత మళ్ళీ దూకామండి వాటర్లో. ఈసారి ఇంకో 2 అవర్స్ వరకు మరీ బాగా ఎంజాయ్ చేసాం. ఈసారి అయితే మా విన్యాసాలు చూస్తారు, ఒకసారి చూడండి. ఒకడేమో బాహుబలి అయిపోయాడు, ఇంకొకడేమో శ్రీ మహావిష్ణువు అయిపోయాడు. చూడండి మా విన్యాసాలు. అది ఎద్దుల బండి అంట, కింద కూర్చొని ఇద్దరు ఎద్దులంట. మావాడు ఇడిగో బాహుబలి, మైక్ టైసన్ లెక్క ఉన్నాడు కదా. సో ఈ విధంగా మేము బాగా వన్ డే సెలవుని అద్భుతంగా ఎంజాయ్ చేసాం. సో చూశారు కదండి మా ఈ యొక్క విన్యాసాలు అండ్ మా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.